ముందుగా ఒక మిక్సీ జార్లో మనం తీసుకున్న పాలకూర తురుమును వేసేసి అందులో కరివేపాకు, ఈ రెండు ఆకులు ఎక్కువ తీసుకున్నాం కదా, వాటిని వేసేస్తాం. టేస్ట్ కోసము ఖర్జూర ముక్కలు వేసేసి పులుపుకు చింతపండు వాడకుండా ఈ రసానికి పచ్చి మామిడికాయ ముక్కలు వాడతాం. వీటన్నిటిని మెత్తగా అట్లా పేస్ట్ చేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకుంటాం. ఇక రసం కోసం కందిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వీటన్నిటిని దోరగా వేపించి ఆ తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఒక పాత్రలో మేగడ వేసేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు తాలింపంతా వేగనిస్తాం. కొద్దిగా పసుపు వేసేస్తాం. ఇక పాలకూర మామిడికాయ ముక్కల పేస్ట్ ఇందులో వేసేసాం. మూత పెట్టేసి పాలకూరలో పచ్చిపోయేటట్టు, మామిడికాయల పచ్చిపోయేటట్టు బాగా మరగనివ్వాలి రసం. ఇక మరిగిన తర్వాత అందులో మనం కందిపప్పు, మిరియాలు వేసిన పొడిని ఇందులో వేసేస్తాం. కొత్తిమీర వేసేస్తాం. మంచి Antioxidants గ్రీన్ rasam సిద్ధమైంది.